ప్రధాని మోదీ కన్యాకుమారి వెళ్ళారు. అక్కడ ప్రసిద్ధి చెందిన Vivekananda Rock Memorial లో ధ్యానం చేయడం ఈ పర్యటన ఉద్దేశం. మరి మోదీ అక్కడికి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైమా, లేక ఇంతకు ముందు ఎప్పుడైనా వెళ్ళారా? మీకు ఇప్పుడు ఫోటో చూపిస్తాను. ఇదే ఆ ఫోటో. ఇందులో మోదీని చూశారు కదా. దాదాపు ముప్పై రెండేళ్ల కిందట మోదీ ఇదే Vivekananda Rock Memorial కు వెళ్ళినప్పుడు ఫోటో ఇది. ఆయన అప్పుడు అక్కడికి ఎందుకు వెళ్ళారు అనేది తర్వాత చెప్పుకుందాం. దానికన్నా ముందు ఇప్పుడు మోదీ అక్కడికి ఎందుకు వెళ్ళారు అనేది చూద్దాం. దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రచారం పూర్తయిన తర్వాత మోదీ ధ్యానం కోసం అక్కడికి వెళ్ళారు. కిందటిసారి సార్వత్రిక ఎన్నికల ప్రచారం అయ్యాక కేదార్నాథ్ వెళ్ళారు. అక్కడ దాదాపు పదిహేను గంటల పాటు ధ్యానం చేశారు. మరి ఈసారి ఈ ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి? Vivekananda Rock Memorial తమిళనాడులోని కన్యాకుమారిలో ఉంది. సముద్ర తీరం నుంచి అంటే వవాతురై బీచ్ నుంచి ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ప్రాంతం ప్రత్యేకత ఏంటంటే హిందూ మహాసముద్రం, అరేబియా మహాసముద్రం, బంగాళాఖాతం ఈ మూడు ఇక్కడే కలుస్తాయి. అందుకే దీనిని పవిత్ర ప్రదేశంగా భావిస్తారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో స్వామి Vivekananda ఇక్కడే ధ్యానం చేశారు. మూడు రోజుల పాటు పగలు రాత్రి ధ్యానంలోనే ఉన్నారు. దీనివల్ల ఆయన అద్భుతమైన జ్ఞాన సంపదను పొందారని అంటారు. బలమైన, సుసంపన్నమైన, దివ్యమైన, భవ్యమైన భారతదేశం కోసం కలలు కన్న Vivekananda కి ఆ ధ్యానం అంతులేని శక్తిని అందించిందని చెబుతారు. ఆ తరువాతే ఆయన పద్దెనిమిది వందల తొంభై మూడులో ప్రపంచ సర్వమత మహాసభల్లో పాల్గొనడానికి అమెరికాలోని చికాగోకు వెళ్ళారు. అక్కడ ఆయన ప్రసంగానికి అంతా ముగ్ధులయ్యారు. తన స్పీచ్తో విదేశీయులను కూడా మెప్పించారు. Vivekananda Rock Memorial ఉన్న ప్రాంతంలోనే కన్యాకుమారి ఆ పరమశివుడి కోసం తపస్సు చేసిందనేది పురాణాల కథనం. ఆ పార్వతీమాతే కన్యాకుమారి రూపంలో తపస్సు చేసిందంటున్నాయి పురాణాలు. ఆ రకంగా చూసినా ఆధ్యాత్మికంగా ఈ ప్రదేశానికి ప్రత్యేకత ఉందనే చెప్పాలి. అందుకే ప్రధాని మోదీ కూడా తన ధ్యానానికి అనువైన ప్రాంతం ఇదే అనుకున్నారు. ఆయన మే ముప్పై నుంచి జూన్ ఒకటి వరకు అంటే మూడు రోజుల పాటు అక్కడే పూర్తిగా ధ్యానం చేస్తారు. ఈ ప్రాంతం చాలా ప్రశాంతంగా ఉంటుంది. అందుకే పర్యాటకులు ఎక్కువగా వెళ్తుంటారు. దేశ విదేశాల నుంచి వచ్చే టూరిస్టులు ఈ ప్రాంతంలో సూర్యోదయంతో పాటు సూర్యాస్తమయాన్ని కూడా చూడొచ్చు. సముద్ర తీరం నుంచి వాటిని వీక్షించడాన్ని మరపురాని అనుభూతిగా చెప్తారు. ఇది ఇక్కడి మరో ప్రత్యేకత అనే చెప్పాలి.
ఇక స్వామి Vivekananda Rock Memorial గురించి చూస్తే పంతొమ్మిది వందల డెబ్బైలో దీన్ని నిర్మించారు. ఎక్కడైతే Vivekananda డు ధ్యానం చేశాడో అక్కడే ఈ భవనం ఉంటుంది. దీంతోపాటు అక్కడ నాలుగు మండపాలను కూడా చూడొచ్చు. ఈ రాక్ మెమోరియల్లో డెబ్బై అడుగుల ఎత్తైన గోపురాన్ని రెడ్ బ్లూ గ్రానైట్తో నిర్మించారు. ఇందులో దాదాపు ఎనిమిదిన్నర అడుగుల ఎత్తైన స్వామి Vivekananda కంచు విగ్రహాన్ని కూడా చూడొచ్చు. ఇక్కడ ధ్యానం కోసం ప్రత్యేక మందిరం కూడా ఉంటుంది. ఈ మెమోరియల్ నిర్మాణం వెనుక చాలామంది కృషి ఉంది. అడ్డంకులన్నీ దాటిన తర్వాత దీనికి ఇలా ఓ రూపు వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బైలో అప్పటి రాష్ట్రపతి వివి గిరి దీనిని ప్రారంభించారు. ఈ స్టోరీ స్టార్టింగ్లో మోదీ ఫోటో సంగతి కూడా చెప్పుకుందాం అనుకున్నాం కదా. ఆ ఫోటో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటిది. ఆ ఏడాది డిసెంబర్ పదకొండవ తేదీన బీజేపీ ఏక్తా యాత్రను చేపట్టింది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశ ఐక్యతకు నిదర్శనంగా ఈ యాత్రను నిర్వహించింది. ఆ కార్యక్రమాన్ని ఈ మెమోరియల్ నుంచే స్టార్ట్ చేశారు. అందులో మోదీ కూడా పాల్గొన్నారు. ఈ ఫోటో అప్పటిదే. మళ్ళీ ఇప్పుడు ఆయన ప్రధాని హోదాలో ఆ మెమోరియల్కు ధ్యానం కోసం వెళ్ళారు.